నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. 2024 మే 1వ తేదీ నుంచి గురుగ్రహ ఒక మార్పు అనేది జరగబోతున్నది. ఈ ఒక గురుగ్రహ మార్పు వలన ద్వాదశ రాశి లేదా ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఈ ఒక గురుగ్రహ ఒక మార్పు వలన ఎలాంటి ఒక సిచ్యుయేషన్స్ వాళ్ళకి ఎలాంటి ఫలితాలు అందబోతున్నాయి అనేది చూసుకుందాం. దానికన్నా ముందు ఇక్కడ గురుగ్రహము 2023వ సంవత్సరంలో మేషరాశిలో సంచారాన్ని చేశారు. ఈ 2023వ సంవత్సరంలో గురుగ్రహ ఒక మేషరాశి సంచారం ఏదైతే ఉందో, ఈ ఒక మేషరాశి సంచారం చేసేటప్పుడు గురువు ప్రతి ఒక్క జీవికి కూడా అంత పూర్తిగా శుభ ఫలితాలు ఇవ్వలేకపోయారు. ఎందుకు అంటే ఈ ఒక గురువు రాహుతో కలవడము, పైగా శని దృష్టి గురువు మీద ఉండడము. గురువు అంటే ఈ యొక్క శని గ్రహము కుంభంలో కూర్చొని తన ఒక తృతీయ దృష్టితో మేషాన్ని ఎప్పుడైతే చూశారో అక్కడే గురువు ఉండడము, అక్కడే రాహు ఉండడము, కొన్ని రాజకీయ విషయంలో అనుకోని చేంజెస్ మనం చూసాము. తర్వాత అనుకోని ఒక ప్రమాదాలు చూసాము. అయితే అంటే గురువు ఇచ్చే ఫలితాలు ఆయన ఇవ్వలేకపోయాడు. ఆయన ఒక్కడే ఉన్నప్పుడు ఆయన పూర్తిగా ఇచ్చే ఫలితాలు బాగుంటాయి. ఆయన ఎప్పుడూ చెడు గ్రహాల ఒక కలయిక, చెడు గ్రహాల దృష్టి ఉన్నప్పుడు ఆయన ఆ ఫలితాలను ఎక్కువగా ఇవ్వలేకపోతాడు. అయితే ఈ ఒక 2024 మే 1వ తేదీ నుంచి 2025 మే 15వ తేదీ వరకు కూడా గురువు వృషభంలో సంచారం చేసేటప్పుడు ఏ గ్రహాల యొక్క డిస్టర్బెన్స్ అనేది ఉండదు. రాహు శని గ్రహ దృష్టి అయితే అస్సలు ఉండదు. అంటే ఈ ఒక సమయంలో కొద్దిగా గురువు ఫ్రీగా ఉంటాడు అని అర్థం. మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అయినా ఇక్కడ ఈ ఒక వృషభ రాశి అనేది శుక్రుడి యొక్క ఇల్లు అవుతుంది. అయినప్పటికీ ఈ యొక్క శుక్రుడు ఇంట్లో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అంటే కృతికా నక్షత్రం, రోహిణి నక్షత్రం, మృగశిర నక్షత్రం. సూర్య, చంద్ర, కుజుల ఒక నక్షత్రమే ఉంటుంది కాబట్టి ఈ నక్షత్రాల మీదే గురుగ్రహ ఒక ప్రయాణం సాగుతుంది. కాబట్టి పెద్దగా మనకి శుక్రుడి ఇంట్లో ఉన్నప్పటికీ గురువు మనకి అందరికీ మంచి ఫలితాలే ఇస్తారు అని మనం చెప్పుకోవచ్చు.
కాలపురుష చక్రం నుంచి మనం ఫస్ట్ భౌగోళికంగా చూసుకుందాం. అంటే మనందరికీ ఎలా ఉంటుంది గురుగ్రహ మార్పు? ద్వాదశ రాశుల వాళ్ళకి అంటే ఇండివిజువల్గా రాశులు వస్తాయి. బట్ మనకి గ్రూప్లో మన సామూహికంగా ఎలా ఉంటుంది, ఒక భౌగోళికంగా ఎలా ఉంటుందని చూసుకున్నట్లు కనుకైతే కాలపురుష చక్రం నుంచి గురుగ్రహం ఎన్నో రాశిలో సంచారం చేస్తున్నారు. కాలపురుష చక్రం అంటే ఏంటి? ఈ ఒక ద్వాదశ రాశిలలో మొట్టమొదటి రాశి ఏది? మేషరాశి. రెండవ రాశి వృషభ రాశి. అలాంటి రెండవ రాశిలో గురుగ్రహ యొక్క సంచారం ఏదైతే ఉందో, ఈ ఒక రెండవ రాశి అంటే ఏంటి? రెండవ స్థానానికి సంబంధించినది మొట్టమొదటిగా మనం ఏం చేసుకోవచ్చు? Food industries, food business. ఈ యొక్క ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా చక్కని ఫలితాలు అందుకోబోతున్నారు. మంచి లబ్ధి అనేది ఉంటుంది. ఫుడ్ ఇండస్ట్రీస్ అనేది డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. మనకి ద్వితీయ స్థానం అంటే ఏంటి? ఫైనాన్షియల్ సెక్టర్స్, ఆర్థిక విషయంలో కొన్ని అభివృద్ధి మనము చూసుకోవడానికి అవకాశాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ యొక్క ద్వితీయ స్థానం అంటే ఏంటి? మార్కెటింగ్ అంటే మాట్లాడేది. ద్వితీయ స్థానం అంటే మాటలు. ఈ యొక్క కమ్యూనికేషన్ ఫీల్డ్లో ఎవరైతే పనిచేస్తున్నారో మార్కెటింగ్ సెక్టర్ కావచ్చు, తర్వాత ఈ యొక్క టీచింగ్ సెక్టర్స్లో పనిచేసే వాళ్ళకి, సో వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకేముంటుంది ద్వితీయ స్థానం అంటే? ద్వితీయం అంటే ఏంటి? మన ఫేషియల్ అట్రాక్షన్, ఫేస్కి సంబంధించిన విషయం. ఫేస్ అట్రాక్షన్ అంటే ఏంటి? బ్యూటీ పార్లర్స్, కాస్మెటిక్స్, సో ఇవన్నీ ఏదైతే బిజినెస్ చేస్తున్నారో సో వీళ్ళందరికీ కూడా చాలా మంచి ఫలితాలు అందుకుంటారని చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకొకటి, వృషభంలో గురువు గారు కూర్చొని తన యొక్క పంచమ దృష్టితో కన్యారాశిని చూస్తున్నారు, తన ఒక సప్తమ దృష్టితో వృశ్చికాన్ని చూస్తున్నారు, తన ఒక నవమ దృష్టితో మకరాన్ని చూస్తున్నారు. అంటే మీ యొక్క జన్మజాతకంలో కన్యారాశిలో లేదా వృశ్చిక రాశిలో లేదా మకర రాశిలో గనక ఏదైనా గ్రహాలు ఉన్నప్పుడు ఆ ఒక్క గ్రహాల దశ నడుస్తూ ఉన్నట్లు గనక అయితే ఈ యొక్క గురువు గారి దృష్టి ఉంటుంది కాబట్టి సో ఇంకా మంచి ఫలితాలు అందుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇది మనం గుర్తించుకోవాలి. మన దశాభుక్తులు మనం చూసుకున్నప్పుడు గురువు వచ్చినప్పుడు ఆ ఒక దశానాథుడి మీద దృష్టి ఏర్పడినప్పుడు ఆ ఒక దశ ఏమైనా ఇబ్బంది పెట్టినట్లు కనుకైతే గురు దృష్టి పడుతుంది కాబట్టి ఆ ఇబ్బందుల నుంచి బయటపడతామని చెప్పుకోవచ్చు. సరే, ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క గురుగ్రహ ఒక మార్పు వృషభంలో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఎలా ఉంటుందో మనము ఒక్కొక్క రాశిగా చూసుకుంటూ వెళ్దాం. ఇక మిథున రాశి లేదా మిథున లగ్నానికి ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ యొక్క చతుర్థ స్థానంలో మిథున రాశి వాళ్ళకి కేతు గ్రహ ఒక సంచారం జరుగుతున్నది.
చతుర్థ స్థానంలో అంటే దాదాపు 2023 అక్టోబర్ నుంచి కూడా వీళ్ళకి ఇంట్లో కంఫర్ట్ కావచ్చు, ఇంట్లో గృహంలో కొన్ని చికాకులు, తర్వాత కొన్ని ఆరోగ్యపరమైన ఇబ్బందులు కావచ్చు, వృత్తిపరంగా కొన్ని ఇబ్బందులు కావచ్చు, తర్వాత మెయిన్ తల్లితో కొన్ని విభేదాలు, తల్లికి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, గృహం వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోదాం లాంటివి ఆలోచనలు. సో ఇవన్నీ కూడా కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎప్పుడైతే గురువు ఒక మార్పు వ్యయస్థానంలో జరిగి వ్యయస్థానంలో కూర్చొని తన ఒక పంచమ దృష్టితో చతుర్థ స్థానాన్ని చూడబోతున్నారో, అంటే దశమాధిపతి సప్తమాధిపతి అయ్యి వ్యయస్థానంలో సంచారము, పైగా చతుర్థానికి దృష్టి. ఎప్పుడైతే ఈ యొక్క మిథున రాశి లేదా మిథున లగ్నం వాళ్ళకి చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతుందో ఇక్కడ తల్లితో కొన్ని గొడవలు వచ్చే సూచనలు ఉంటాయి. అయితే మే 1వ తేదీ నుంచి గురువు యొక్క దృష్టి పడుతుంది. నేను ఎందుకు తల్లితో గొడవలు పడుతున్నానో అర్థం కావట్లేదు, సర్దుకుపోవాలి అనే ఒక మార్పు రావడము, గృహంలో ఏదైనా ఇబ్బందులు వచ్చినా కొద్దిగా ఆ ఇబ్బందులని ఎలా మనము సార్ట్అవుట్ చేసుకోవాలి, వాటికి ఎలాంటి సొల్యూషన్స్ మనకి మేలు కలిగిస్తాయనే ఒక ఆలోచన పెరగడం లాంటివి. సప్తమాధిపతి దశమాధిపతి వ్యయస్థానం ఈ యొక్క సమయంలో స్థాన మార్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. గురుదృష్టి చతుర్థ స్థానం మీద పడడము, స్థానం ఒక మార్పు, స్థాన చలన సూచనలు ఉంటాయి. ఎక్కడికైనా వేరే ప్రాంతానికి వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది చాలా చక్కటి సమయం అనే చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు పొందుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ తన ఒక సప్తమ దృష్టితో షష్ఠ స్థానాన్ని చూస్తున్నాడు. తన ఒక నవమ దృష్టితో మిథున రాశి నుంచి అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి కొద్దిగా ఆకస్మికంగా కొన్ని ఆరోగ్యపరమైన ఇబ్బందులు కూడా వచ్చే సూచనలు ఉంటాయి. అంటే వృధా కొద్దిగా హాస్పిటల్కి వెళ్ళడం లాంటివి కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఆకస్మికంగా తీర్థక్షేత్రాల దర్శనానికి కూడా వెళ్ళడానికి ఇక్కడ అవకాశాలు లభిస్తాయని చెప్పుకోవచ్చు. గృహ మార్పిడులు, ఉద్యోగ మార్పిడులు, ఉన్న స్థలం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉండవలసిన ఒక ప్రమేయం రావడము, ఇటువంటివన్నీ ఎక్కువగా ఉంటాయి ఈ యొక్క సంవత్సరం మిథున రాశి లేదా మిథున లగ్నం వాళ్ళకి. మెయిన్గా ఆర్థికంగా వీళ్ళకి లబ్ధి ఉన్నప్పటికీ ఖర్చులు పెరగడము. ఆ ఖర్చులు ఎలాంటివంటే ఆకస్మికంగా ఉంటాయి. ఆకస్మికంగా వచ్చే ఖర్చులు.
ఇక్కడ సోదరుల నుంచి లేదా ఏదైనా ప్రాపర్టీ విషయంలో ఖర్చులు రావచ్చు, సోదరుల విషయంలో ఖర్చులు రావచ్చు, ఆస్తి తగాదాల నుంచి కొద్దిగా ఖర్చులు రావచ్చు. సో ఇలాంటి ఖర్చులు ఉంటాయి. ఆరోగ్యపరమైన ఖర్చులు, కుటుంబంలో ఎవరికో ఆరోగ్యపరమైన ఇబ్బందులు రావడము, వాళ్ళకి ఖర్చులు రావడము, ఇటువంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఇక్కడ విద్యార్థులు కూడా చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సిన ఒక ప్రమేయం ఉంటుంది. ఎందుకంటే చతుర్థ స్థానంలో కేతు, గురు దృష్టి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మనకి మిథున రాశి లేదా మిథున లగ్నం వాళ్ళ ఒక స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా చదువుకోవాల్సిన ఒక సమయం అనేది చెప్పుకోవచ్చు. మొత్తానికి ఆరవ స్థానము అష్టమ స్థానం మీద, చతుర్థ స్థానం మీద దృష్టి పడుతూ ఉంటుంది. ఆరవ స్థానం మీద దృష్టి అంటే ఇక్కడ మనకి ఆరోగ్యపరమైన చిన్నపాటి చిన్నపాటి ఇబ్బందులు అంతే, పెద్దగా ఇబ్బందులు ఉండవు. తర్వాత ఈ యొక్క మకరాన్ని చూస్తూ ఉన్నాడు, అంటే అష్టమ స్థానం అవుతుంది. మిథున రాశి నుంచి అష్టమ స్థానము. కొన్ని ఆకస్మికంగా కొద్దిగా కుటుంబ వ్యక్తుల నుంచి ఖర్చులు కావచ్చు, కుటుంబ వ్యక్తుల ఆరోగ్య విషయంలో ఖర్చులు కావచ్చు, లేదా వీళ్ళకి ఆరోగ్య విషయంలో ఖర్చులు అయ్యే సూచనలు ఎక్కువగా ఉంటుంది. అంటే ఖర్చులు ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఈ యొక్క మిథున రాశి మిథున లగ్నం నుంచి ద్వితీయ స్థానమైన కర్కాటక రాశికి అధిపతి అయిన చంద్ర నక్షత్రంలోనూ కూడా సంచారం చేస్తున్నాడు కాబట్టి కొద్దిగా కుటుంబం నుంచి డిస్ అటాచ్మెంట్, కుటుంబం నుంచి కొద్దిగా దూరం అవ్వడము, ఎక్కడో ఉద్యోగం నిమిత్తం ఎక్కడో వెళ్ళి పని చేయడము, సో ఇలాంటివి కూడా వచ్చే సూచనలు ఉంటాయి. ఎక్కడో దూర ప్రాంతానికి వెళ్ళడము, అక్కడ సరిగ్గా ఫుడ్ పడలేక ఉండడము, ఆకస్మికంగా గ్యాస్ట్రిక్ లాంటివి రావడము, డైజెషన్ లాంటివి ప్రాబ్లం రావడము, వాటికి డబ్బులు ఖర్చు లాంటివి ఉంటాయి తప్ప మేజర్గా ఏదో అయిపోతుందని అనుకోకండి. తర్వాత ఉద్యోగంలో అయితే మార్పులు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడున్న స్థానం నుంచి వేరే స్థాన బదిలీలు ఇక్కడ ఉండడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. తప్పనిసరిగా మిథున రాశి లేదా మిథున లగ్నం వాళ్ళు ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభ చరితామృత చదువుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. 9 గురువారాలు తప్పనిసరిగా మీరు కూడా శనగలని నానబెట్టి, కేజింబావు శనగలని నానబెట్టి బెల్లంతో కలిపి ఎద్దుకి తినిపించండి. జన్మ అంటే గోచారంలో ఉంటున్న వ్యయభావస్థిత గురుగ్రహ దోష నివారణ వలని మొక్కుకొని తినిపించండి. తర్వాత అమ్మవారి అంటే కంచి కామాక్షి అమ్మవారికి ఉద్యోగం విషయంలో ఎవరైనా ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు కనుకైతే అమ్మవారికి కంచి కామాక్షికి లేదా కామాక్షి అమ్మవారు మీ ప్రాంతాన ఉన్నప్పటికీ పెరుగుతో కొబ్బరి బోండం నీళ్లతో అభిషేకం లాంటివి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా వృద్ధాశ్రమాలకి ఏదైనా మీ యొక్క సహాయం సహకారాలు మీరు అందించడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు.